ఇది భోగి పిడకల వెనుక ఉన్న సంప్రదాయం, ఇంకా సైన్స్ గురించిన ఓ చిన్న విశ్లేషణ. సంక్రాంతి మొదటి రోజున మనం వేసే భోగి మంటలు. అవి కేవలం పాత సామాన్లు తగలబెట్టడానికే కాదు, దీని వెనుక మన పెద్దలు పాటించిన ఒక అద్భుతమైన సైన్స్ ఉంది. సరే, మొదటిది, ఈ భోగి పిడకల తయారీ. నెల రోజుల పాటు మనం రంగోలీల మీద పెట్టే గొబ్బెమ్మలున్నాయి కదా, అవే ఆ ఆవుపేడ ముద్దల్నే ఎండబెట్టి పిడకలు చేస్తారు. వీటిని పాత కర్రలతో పాటు మంటల్లో వేయడమంటే మనలో ఉన్న పాత నెగిటివ్ ఆలోచనని వదిలేసి కొత్తదనాన్ని పిలవడం లాంటిదనమాట. ఇక రెండవది, ఇక్కడే అసలు సైన్స్ ఉంది. మీకు తెలుసా, ఇది అగ్నిహోత్రం అనే వేదకాలం నాటి పద్ధతి లాంటిది. ఆవుపేడను కాల్చడం వల్ల గాలిలో ఉండే చెడు బ్యాక్టీరియా ఏకంగా 90% వరకు చనిపోతుందట. అంటే ఇది ఒక న్యాచురల్ ఫ్యూమిగేషన్ లాంటిది. అంతేకాదు, ఈ పిడకలు నెమ్మదిగా కాలి తెల్లవారుజాము చలిలో మంచి వెచ్చదనాన్నిస్తాయి. ఆ బూడిద కూడా పొలాలకు చాలా మంచి ఎరువు. ఇక చివరిగా ఆధ్యాత్మిక కోణం. ఈ మంటల నుంచి వచ్చే పొగని వర్షదేవుడు ఇంద్రుడికి నైవేద్యంగా ఇస్తున్నట్టు నమ్ముతారు, మంచి వర్షాలు పడాలని. అయితే మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఈ రోజుల్లో ప్లాస్టిక్, టైర్ల లాంటివి కాకుండా కేవలం పిడకలు, కర్రలే వాడితే ఈ సంప్రదాయాన్ని మనం పర్యావరణానికి మంచి చేస్తూ కాపాడుకోవచ్చు. కాబట్టి భోగిమంట కేవలం ఒక సంప్రదాయం కాదు, అది మన పరిసరాలను శుభ్రం చేస్తూ కొత్త ఆశలకు దారిచూపే ఒక సైంటిఫిక్ వేడుక.